ఓం నమశ్శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా శివరాత్రి పండుగ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేము మా విలేజ్లో ఎలా చేసుకున్నామో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మెట్టుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని సలేంద్ర గ్రామంలో ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయము. ఇది చిన్నకోడూరు నుంచి ఇల్లంతకుంటకు వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది అంతా కనిపించదు, ఎందుకు అనేది మీకు వీడియో చూస్తే తెలుస్తుంది ముందు ముందు. అదే ఇక్కడ స్పెషాలిటీ. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇప్పుడిప్పుడే జనాలు వస్తున్నారు. దీనికి చాలా చరిత్ర ఉంది. ఇది అక్కన్న మాదన్నలు నిర్మించారని చరిత్ర చెప్తారు. ఇప్పుడు శివరాత్రి సందర్భంగా ఇక్కడున్న వాళ్ళే కాకుండా చాలా బయట విలేజ్ చుట్టుపక్కల గ్రామాలలో కూడా వస్తున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా డెవలప్ అవుతుంది ఇది. సో ఇక్కడ మనకు ఫస్ట్ కనిపించేది హనుమాన్ టెంపుల్. యాక్చువల్గా ఒరిజినల్ హనుమాన్ టెంపుల్ గుడి వెనక సైడ్ ఉండేది, బట్ తవ్వకాల్లో దాన్ని కూడా ఎవరో వేరే విలేజ్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ మనం తర్వాత ఇది ప్రతిష్ఠించుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ కనిపించే వాళ్ళు మా విలేజ్ వాళ్ళు. ఇలా చాలా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ పొద్దున్నుండి వస్తూనే ఉన్నారు. నైట్ టైం అయితే చాలా ఎక్కువ మంది వస్తారు దర్శనానికి. ఇంకా నైట్ అంతా ఇలాగే ఉంటుంది. సో ఇక్కడ కనిపించేది మార్నింగ్ టైంలో మనకి శివపార్వతుల కళ్యాణం జరిగింది. సో ఇప్పుడు మార్నింగ్ నుంచి కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ అమ్మవారికి ఓడిబియ్యం పోస్తారు, వాళ్ళ కానుకలన్నీ సమర్పించుకుంటారు. అక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మన main temple Shri Ramalingeswara Swamy temple చూడండి. యా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నేను మీకు ఇక్కడ స్పెషాలిటీ ఒకటి ఉందని చెప్పాను. ఏంటంటే అన్ని టెంపుల్స్కి మనం మెట్లు ఎక్కి పైనకి వెళ్తాము, బట్ ఇక్కడ మా టెంపుల్లో మాత్రం మెట్లు దిగి కిందికి వెళ్తేనే గర్భగుడికి చేరుకుంటాము. టెంపుల్ కిందికి ఉంటుంది, అందుకే మీకు రోడ్డు మించలు చూస్తే అంతగా కనిపించదు. ఇక్కడ ఒక టెంపుల్ ఉందని కూడా తెలుసుకోలేరు. సో ఇది ఇక్కడ స్పెషాలిటీ. అదొక్కటే కాదు, ఇక్కడ కోనేరు కూడా స్పెషలే. ఎందుకంటే ఇందులో ఎప్పుడూ వాటర్ ఉంటాయి. వర్షాకాలం వచ్చిందంటే గర్భగుడిలో కూడా వాటర్ వెళ్తాయి, లింగం కూడా మునిగిపోతుంటుంది ఒక్కొక్కసారి, అన్ని వాటర్ వస్తుంటాయి. కాకపోతే ఎప్పుడు ఇక్కడ వాటర్ ఉంటాయి. ఇక్కడ జనాలు చూడండి, అటు సైడ్ వెళ్ళే వాళ్ళందరూ అక్కడ రీసెంట్గా మనకి కోనేరు మధ్యలో శివుడి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. సో అక్కడ ఫోటోలు దిగడానికి వెళ్తున్నారు. యాక్చువల్గా శివుడికి అభిషేకం అంటే ఇష్టం కాబట్టి అక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ అలా పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో దాన్ని చేశారంట. కాకపోతే పిల్లలు ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి వస్తారు కాబట్టి ఆడుతూ పాడుతూ దానికి పెట్టిన రైలింగ్ అంతా పాడు చేశారంట. సో పెట్టడానికి రాలేదు ఇప్పుడు. నెక్స్ట్ మనం మెట్లు దిగి ఇలా లెఫ్ట్ సైడ్ వచ్చేసామంటే మన గర్భగుడికి చేరుకుంటాము. సో ఇప్పుడు మనకు ఫస్ట్గా వచ్చేది సీత సీతారామస్వామి గర్భగుడి. ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు ఉంటారు. ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమికి ఇక్కడ సీతారాముల కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతుంది. సో ఇక్కడ ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీకు విగ్రహాలు చూపించలేకపోతున్నాను. చాలా బాగుంటుంది, బాగున్నాయి విగ్రహాలు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మన మెయిన్ టెంపుల్ వస్తుంది మనకి. మీరు చూస్తున్నారుగా ఎదురుగా కనిపించేది మెయిన్ ఎంట్రన్స్. అక్కడ నుంచి అలా లెఫ్ట్ సైడ్ నుంచి తిరిగి వస్తే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారంటే ఒక డిఫ్ ఒక రకమైన షేప్ కనిపిస్తుంది మనకి ఆలయ నిర్మాణం మొత్తం కూడా. సో ఇలా శ్రీరామచంద్రుని గుడి తర్వాత ముందుకు వస్తే మనకి మెయిన్ మన శివాలయం, శివుడి గర్భగుడి కనిపిస్తుంది. మీకు తెలుస్తుంటుంది ఎంత పురాతనమైన టెంపుల్ అనేది. ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళాలంటే కంప్లీట్గా వంగి లోపలికి వెళ్ళాలి, అంత కిందికి ఉంటుంది వాటి ద్వారాలు. అలాగే లోపల కూడా మనకి పైన మొత్తం శ్రీచక్రం రూపంలో ఉంటుంది ఆ డిజైన్ మొత్తం కూడా. సో అక్కడ కనిపించేదే మా శివయ్య. మీరు కూడా దర్శనం చేసుకోండి. సో ఇక్కడ ఎంత వేడిగా ఉంటుంది అంటే లోపల గుడి కిందికి ఉండేసరికి అసలు కాసేపు కూడా లోపల ఉండలేము మనము, అంత వేడిగా ఉంటుంది. సో అక్కడ మనకు దర్శనం అయిన తర్వాత అలాగే ముందుకు వచ్చేస్తే ఎగ్జిట్. ఒకసారి మీరు చూసారంటే చూడండి, ఈ కనీలు ఈ రాళ్ళు ఎట్లా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి అనేది. అసలు ఇవి కట్టారా పేర్చారా అన్నట్టున్నాయి. ప్లస్ కోనేరు కూడా మీకు పైనుంచి వ్యూ మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఒక చిన్న ఫ్యామిలీ పిక్. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ అయినా రైట్ అయినా ఎటు సైడ్ అయినా వెళ్ళొచ్చు. టూ సైడ్స్ మెట్లు ఉన్నాయి. సో ఇలా పైకి వచ్చేసామంటే మనకి ఎగ్జిట్ బయటకు వచ్చేస్తుంటాము. కాకపోతే ఇక్కడ ఈ రాళ్ళు అనేవి పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఏజ్డ్ పర్సన్స్, ముసలి వాళ్ళు వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే. ఇలా పైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకి జ్యోతిర్లింగాలను కూడా పెట్టారు. అనుభూతి రావడం కోసం ఒక పన్నెండు ద్వాదశ లింగాల్ని కూడా ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. సో వీటికి కూడా అందరూ దీపాలు ముట్టియడము, దేవుడికి పూలు, పండ్లు, పలహారాలు తీసుకురావడం జరుగుతుంది. పైనుంచి కూడా చూడండి మనకు శివయ్య ఎలా కనిపిస్తాడో, ఎంత బాగా కనిపిస్తాడో. పైనుంచి వ్యూ చూడండి ఒకసారి. యా, అది మన శివుడు. ఇంకా పక్కన రామచంద్ర స్వామి. మీరు కిందికి చూసారంటే మనకి కోనేరు కూడా ఎలా కనిపిస్తుందో చూడండి, ఒక షేప్లో కనిపిస్తుంటుంది మొత్తం. చాలా బాగుంటుంది నిజానికి. ఇది దీనికి ఏదో మంచి చరిత్ర ఉండి ఉంటుంది. ఇక్కడ ఆలయ చైర్మన్ పానుగంటి నరసింహాచారి అని చెప్పేసి గవర్నమెంట్ టీచర్ ఆయన. నిజంగా ఆయన ఒకటే సంకల్పం చేసుకున్నారు, ఎలాగైనా ఈ టెంపుల్ని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి. సో దానికోసం చాలా కష్టపడుతున్నారు. ఈ ఈ టెంపులే కాదు, టెంపుల్ వెనుక సైడ్ కూడా ఇంకా రెండు పాత పురాతన టెం గుడులు ఉన్నాయి, చూద్దాం, వాటిని కూడా చూపిస్తాను మీకు నేను. సో ఇలా ముందుకు వచ్చామంటే ఇక్కడ ఇక్కడ ధ్వజస్తంభం, ఇక్కడ నాగదేవతను కూడా ప్రతిష్ఠించుకోవడం జరిగింది ఒక four five years back. So ఇదే గుడి. సో ఇక్కడ కూడా పూజలు చేస్తూనే ఉంటారు. ఒకప్పుడు ఇది ఇక్కడ ఒక గుడి ఉంది అనే సంగతి ఇక్కడ లోకల్ వాళ్ళైనా మాకు తప్ప బయట వాళ్ళకి అంతగా తెలియకపోయేది. సో అలాంటి గుడిని నిజంగానే చైర్మన్ గారు చాలా చాలా ఇంట్రెస్ట్ పెట్టి దీన్ని డెవలప్ చేస్తున్నారు. కానీ ఇంకా డెవలప్ కావాలి, ఇది చాలా డెవలప్ కావాలి. ఇప్పుడిప్పుడే తెలుస్తుంది మా చుట్టూ ఉన్న గ్రామాలకి. శివరాత్రికి ఇప్పుడిప్పుడే జనాలు రావడం జరుగుతుంది ఎక్కువ మంది. ఇంకా చాలా ఇది పురాతనమైన టెంపుల్ కాబట్టి ఖచ్చితంగా దీనికి ఏదో ఒక విశేషం ఉండి ఉంటుంది. సో ఇంకా దీన్ని అభివృద్ధి చేయాలి. సో ఇక్కడ పూజ అయిన తర్వాత మా పూజ కంప్లీట్ అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మా అక్కయ్య వాళ్ళు వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇక్కడికి ప్రసాదాలు తీసుకొస్తుంటారు. ఊరికే అలా వనభోజనాలకు వెళ్ళినట్టు పులిహోర స్వీట్ అలా తీసుకొని వస్తారు. ఇక్కడ అందరం కూర్చొని కాసేపు అలా తింటాము. సో ఇదే ప్రసాదం. ప్రసాదం తిన్న తర్వాత నేను ఇందాక మీకు ఇంకా రెండు గుళ్ళు ఉన్నాయి చూపిస్తా అన్నాను కదా, ఇవే అవి. సో ఇది గుడి నుంచి కొంచెం వెనక్కి నడుచుకుంటూ వచ్చారంటే ఇంకా రెండు ఆలయాలు కనిపిస్తాయి. నిజానికి ఇవి చాలా శిథిలావస్థలో ఉండే, గోడలలో చెట్లు మొలిసి కూలిపోయే స్థితిలో ఉండే. అలాగే ఇందులో ఉన్న శివలింగాన్ని కూడా నిధులు ఉన్నాయని చెప్పేసి వాటిని తవ్వడం కూడా జరిగింది. రీసెంట్గా ఇష్యూ కూడా అయ్యింది. సో అలాంటి దాన్ని మళ్ళీ దాన్ని సెట్ చేసి వేరే లింగాన్ని పెట్టి సో అన్ని టైల్స్ ఇవన్నీ వేసి కొత్తగా చేయడం జరిగింది. ఏం చేసినా కూడా ఇక్కడ ద్వారాలను మాత్రం మార్చలేదు. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. పొరపాటున స్ట్రేట్గా వచ్చారంటే పైన ఖచ్చితంగా తగులుతుంది. అది ఇక్కడ ఒకటి లింగము శివలింగం అయితే ఇంకొకటి లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇవి రీసెంట్గా పెట్టడం జరిగింది. సో ఇది ఫైనల్గా మా ఫ్యామిలీ పిక్ చివర్లో. సో ఇది నైట్ ప్రోగ్రాము. యాక్చువల్గా మేము డే టైంలోనే వచ్చాము. వచ్చి ఇక్కడ శివుడికి పూజ అభిషేకం చేయించుకున్నాము. అభి శివుడికి అభిషేకం కూడా చేశాము. ఇక్కడ పూజ చేపిస్తుంది ఈ గుడి పంతులు, సంగీత్ పంతులు గారు, ఈ ఆలయానికి పూజారి.
మీరు ఎవరైనా పూజ చేయించుకోవాలనుకుంటే ఎవ్రీడే ఈయన మార్నింగ్ ఇక్కడే ఉంటారు, ఈ శివాలయంలోనే పూజలు చేస్తూ ఉంటారు. మీరు వచ్చి ఇక్కడ పూజ చేయించుకోవచ్చు. సో ఇక్కడ పూజ అయిన తర్వాత ఇంకా బయట మనకి గండ దీపం అని ఉంటుంది. సో వచ్చిన వాళ్ళందరూ దాంట్లో ఆయిల్ పోస్తూ ఉంటారు. అది డే అంతా వెలుగుతూనే ఉంటుంది, డే అండ్ నైట్. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మా ఎమ్మెల్యే సార్ అయిన హరీష్ రావు సార్ కూడా టెంపుల్కి రావడం జరిగింది ఆహ్వానం మేరకు. సో ఇక్కడ హరీష్ రావు సార్ కూడా మా టెంపుల్ డెవలప్మెంట్కి ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వడం అంటే మంజూరు చేయడం జరిగింది, ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా అది ప్రాసెస్లోనే ఉంది. ఆ డబ్బులు కనుక వస్తే ఇంకా చాలా డెవలప్ చేయొచ్చు టెంపుల్ని. సో ఇక్కడ సలేంద్రి పిల్లలు, హరీష్ రావు అంటే ఎవరికైనా అభిమానమే కదా, వాళ్ళతో ఒక పిక్ తీసుకున్నారు. ఓవరాల్గా ఇది మా శివరాత్రి పండగ రోజు జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.